ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి సెప్టెంబర్ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలను కనుక మనం తెలుసుకునే ముందు అసలు గ్రహ సంచారం ఏ విధంగా ఉంది అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే రాహు సంచారం చేస్తున్నాడు, ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు, పంచమంలో గురుడు, అలాగే సప్తమంలో శుక్రుడు కేతువు సంచారం చేస్తున్నారు, అష్టమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు, భాగ్యంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి మరి కుంభరాశికి చెందిన జాతకులకి ఈ వారం అంతా, ఈ 10 రోజుల కాలంలో కూడా కొంచెం మీకు ప్రధానంగా అష్టమ రవి దోషం అనేది ఈ రాశి వాళ్ళకి ఉన్నది. ఈ అష్టమంలో రవి ప్రవేశించాడు. ఈ అష్టమంలో రవి దోషం ఉండటం వల్ల కుంభరాశి వాళ్ళు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. వ్యక్తిగత ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ పూర్వీకులు ఎవరైతే ఉన్నారో, మీ పెద్దవాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దవాళ్ళ ఆరోగ్య విషయంలో కూడా మీరు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే మీకు ఖచ్చితంగా కూడా ఇతరులతో ఎంత తక్కువగా మాట్లాడితే అంత మంచిది. ఇతరులతో మాట్లాడే విషయంలో మీరు ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకు బంధు విద్వేషాలు కానీ బంధు ద్వేషాలు కానీ ఏర్పడడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి సాధ్యమైనంత వరకు తక్కువగా మాట్లాడే ప్రయత్నం చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా లాగా ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి, ద్వితీయంలోనే శని ఉన్నాడు కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళకి ఆర్థిక విషయాల్లో అంత పాజిటివ్గా ఉండదు. ఏదో ఉన్నామా తిన్నామా పడుకున్నామా అనే పద్ధతే తప్పించి వాళ్ళకి ఏదో సూపర్గా ఉంది, ఆర్థికంగా సూపర్గా ఉంది, డబ్బులు వేరే వెదజల్లిపోతున్నాయి, కోట్ల కోట్లు వచ్చేస్తున్నాయి, లక్షలకు లక్షలు వచ్చేస్తున్నాయి అనేది అది పచ్చి అబద్ధం. అలాగుండదు. జరుగుతున్న గ్రహస్థితిని బట్టి ఎంతవరకు ఉంటుందంటే ఏదో ఉన్నామా తిన్నామా అన్నట్టుగానే ఆదాయం కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అయితే ఆదాయం అనేది పూర్తిగా రాకుండా పోదన్న విషయాన్ని గమనించాలి. మీ అవసరాలు ఖర్చుల నిమిత్తం మీరు ఎన్ని బాధలు పడుతున్నా, ఎన్ని ఇబ్బందులు పడుతున్నా ఆ సమయానికి దైవికంగా ఆదాయం మీ చేతికి అందుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఒక రకమైన మానసికమైన బాధ, ఒక రకమైన మానసికమైన ఆందోళన, ఎందుకంటే మీకు జన్మరాశిలోనే రాహు సంచారం వల్ల రాహు ఏదో విధంగా మిమ్మల్ని మానసికంగా ఇబ్బంది పెడతా ఉంటాడు, మ్యానిపులేట్ చేస్తూ ఉంటాడు, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి ప్రోత్సహిస్తాడు, ఇటువంటి పనులన్నీ కూడా చేస్తాడు. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టుగా భ్రమింపజేస్తాడు. అందువల్ల కుంభరాశి వాళ్ళు విచక్షణ జ్ఞానంతో ముందుకు నడాల్సిన అవసరం ఉంటుంది. ఏది మంచి, ఏది రైటు, ఏది కరెక్టు, ఏది తప్పు అనేది తెలుసుకుని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది. ఒకవేళ మీరు అలాంటి స్థితిలో లేకపోతే మీ వెల్ విషర్స్ యొక్క సలహాలు సూచనల మేరకు మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కనుక చంద్రబలాన్ని అనుసరించి కనుక మనం చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులకి 21వ తేదీ వరకు, 21వ తేదీ వీళ్ళకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా అద్భుతంగా రాణిస్తాయి. దూర ప్రయాణాలు చేస్తారు. పిల్లల నుంచి మీకు ప్రోత్సాహం లభిస్తుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. అలాగే ఆదాయం ఎంతో కొంత పెరుగుతుంది. ఆర్థిక అవసరాలు ఎంతో కొంత తీరుతాయి. ఇలాగా 21వ తేదీ అనేది మీకు చాలా వరకు అనుకూలంగా ఉండటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 22, 23, 24, 25 తేదీల్లో మాత్రం 26వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా దూర ప్రయాణాలు చేస్తున్నప్పుడు మనం ఎక్కడ పడితే అక్కడ తింటూ ఉంటాం, ఎక్కడ పడితే అక్కడ మనం పానీయాలు తీసుకుంటూ ఉంటాం. అటువంటి ప్రయత్నాలు చేయకండి. ఒకవేళ మీరు బయట ఎక్కడన్నా తినాలన్నా శుచి శుభ్రత గల ఆహార పదార్థాలని తీసుకోవటం, పానీయాలు తాగటం మంచిది. ఎందుకంటే మీకు ఆయా రోజుల్లో జీర్ణ సంబంధమైన ఇబ్బందులు, అలాగే కడుపుకు సంబంధించిన ఇబ్బందులు, అలాగే కీళ్ళకు సంబంధించిన ఇబ్బందులు, కండరాలకు సంబంధించిన ఇబ్బందులు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. దానివల్ల మానసికమైన ప్రశాంతత దూరం అయ్యే అవటానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. మానసికమైన ఆందోళన పెరగడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులు 20 26వ తేదీ మధ్యాహ్నం వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. అదే 26వ తేదీ మధ్యాహ్నం నుంచి ఖచ్చితంగా కూడా మరి 28వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగ ప్రయత్నాలు ఏమైనా చేస్తుంటే ఆ ఉద్యోగ ప్రయత్నాలన్నీ కూడా మీకు సానుకూలిస్తాయి. కొత్తగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి. ఆల్రెడీ ఉద్యోగాల్లో ఉంటూ మరొక కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి ఇంకొక కొత్త ఉద్యోగం అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగంలో మీ పరపతి పెరుగుతుంది, మీ సామర్థ్యాన్ని అందరూ గుర్తిస్తారు, మీకు గౌరవ మర్యాదలు పెరుగుతాయి, ఉద్యోగంలో ఆదాయం పెరుగుతుంది, అభివృద్ధి కనిపిస్తుంది అన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా మరి 29, 30 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులకి అత్యద్భుతంగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. చేపట్టిన పనులన్నీ కూడా చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. చేపట్టిన పనులన్నీ కూడా చాలా ఈజీగా సంతృప్తికరమైన ఫలితాలను ఇస్తాయి, మంచి విజయాలను మీకు అందిస్తాయన్న విషయాన్ని గమనించాలి. అలాగే ధనధాన్య వస్తు లాభాలు కలుగుతాయి, స్త్రీ సుఖం పెరుగుతుంది, అలాగే విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు, ఆధ్యాత్మిక ఆసక్తి కూడా మీకు బాగా పెరుగుతుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా సంతోషంగా గడపడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ప్రతిరోజు కూడా సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయాన్ని పఠించండి, అలాగే విష్ణు సహస్రనామ పారాయణం చేయండి, అలాగే విష్ణు దేవాలయాలని తరచుగా మీరు సందర్శిస్తూ ఉండండి. అలాగే ప్రతి శుక్రవారం నాడు కూడా, శుక్రవారం కానీ మంగళవారం కానీ అమ్మవారికి, దుర్గా అమ్మవారికి కుంకుమార్చన చేయటం వల్ల కూడా ప్రశస్తమైన ఫలితాలు ఉంటాయి. అదే ప్రేక్షకులందరికీ కూడా ఒక మనవి, ఇప్పటి వరకు నేను చెప్తున్న ఫలితాలన్నీ కూడా కేవలం మీ గోచార ఫలితాలే. మీ వ్యక్తిగత జాతకం అనేది ఒకటి ఉంటుంది. మీరు పుట్టినప్పుడు ఖచ్చితంగా ఆ గ్రహస్థితిని బట్టి మన వ్యక్తిగత జాతకాన్ని అంచనా వేస్తాం. దాని ప్రకారం మీ జాతకం అంతా నడుస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ వ్యక్తిగత జాతక పరిశీలన కూడా చేయించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.